నిరుద్యోగ రణభేరి వాల్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం బుధవారం ఉదయం స్థానిక ఏలూరు స్ఫూర్తి భవన్లో జరిగింది. ఈ సందర్భంగా AlYF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పరుచూరి రాజేందర్ బాబు మాట్లాడుతూ నిరుద్యోగ యువత రోజురోజుకి పెరుగుతోందని, ఉద్యోగ ఉపాధి కల్పనలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని అన్నారు. ఎన్నికల హామీలను, రాజకీయ పార్టీల ప్రచారంలోని వాస్తవాలను యువత అవగతం చేసుకోవాలన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగ యువత నెలకి మూడు వేల చొప్పున నిరుద్యోగ భృతి చెల్లిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరుద్యోగ యువతకు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చి అధికారం చేజిక్కించుకుని అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నెలలు గడుస్తున్నా నిరుద్యోగ భృతి ఊసే ఎత్తని పరిస్థితి నేడు నెలకొందన్నారు. జనవరి ముప్పైన విజయవాడలో జరిగే నిరుద్యోగ రణభేరిలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో AlYF జిల్లా కన్వీనర్ తొర్లపాటి రాజు, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు శివకుమార్, నరేంద్ర, చంటి పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం. ఎన్నికల సందర్భంగా యువగళం పాదయాత్ర ద్వారా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ సూపర్ సిక్స్లో భాగంగా మీ అందరికీ కూడా మేము నిరుద్యోగ యువతకి హామీ ఇస్తూ ఉన్నాం. ఏటా నాలుగు లక్షల ఉద్యోగాలు, మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి, జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పేసి లోకేష్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం తొమ్మిది నెలల కాలం గడుస్తూ ఉంది. ఇంతవరకు ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి కానీ ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. రేపు జరగబోయేటటువంటి నిరుద్యోగ రణభేరి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని నిరుద్యోగుల యొక్క ఆవేదనని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి కలిసి ప్రయాణం చేయాలని చెప్పేసి నిరుద్యోగ లోకానికి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.
అఖిల భారత యువజన సమైక్య ఏలూరు జిల్లా కన్వీనర్, నా పేరు తొర్లపాటి రాజు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నెల ముప్పయో తారీఖున జరిగే నిరుద్యోగ రణప్రేరిని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పి మీడియా సమావేశం జరిగింది. ఆ రోజు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలని, నిరుద్యోగ భృతులకి నిరుద్యోగ భృతి మూడు వేలు ఇవ్వాలని చెప్పేసి మేము ఆందోళన చేపడుతున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో పెద్ద ఎత్తున వాలంటీర్లు వాలంటీర్లు నిధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఈ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తామని చెప్తున్నాం.
నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి, విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ నెల ముప్పైవ తారీఖున నిరుద్యోగుల రణభేరి మహాధర్నాని కార్యక్రమం విజయవాడలో జరిగిపోతూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా విద్యార్థి లోకాన్ని, నిరుద్యోగ లోకాన్ని కూడా పిలుపునిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ స్పందించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలకు స్వీకారం చుడతాం. అదేవిధంగా నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర నిరుద్యోగులకి చాలా గొప్పగా చెప్పారు అని నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారని చెప్పారు. పైగా వాలంటరీ వ్యవస్థని మీరు ఐదు వేలు కాదు పదివేలు చేస్తారని చెప్పారు. ఎవరికి ఇచ్చారని చెప్పి కూడా మీ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఏ సూపర్ సిక్స్ పథకాలు పెట్టారు, అది ఒక్క పథకం అంటే ఒక్క పథకం కూడా నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ ఎవరికి కూడా పూర్తిగా అందే పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా లేదు.